ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా జరిగింది. ఇక్కడ సాధువులు, సన్యాసులు, అఘోరీలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచి వారు కూడా నెట్టింట వైరల్ అయ్యారు. ఇదే కుంభమేళాలో ఓ అమ్మాయి వైరల్ అయింది. ఆమెను కుంభమేళా మోనాలిసాగా నేటిజన్లు పేరు పెట్టారు. మహాకుంభమేళాలో దండలు అమ్మే అమ్మాయి monalisa video సోషల్ మీడియాలో ట్రెండ్ అయింది. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో ఇండోర్కు చెందిన ఆమె దండలు విక్రయిస్తూ ఓ ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ వీడియో నెట్టింట హల్చల్ చేసింది. ఆమె ఇటీవల ఓ బాలీవుడ్ సినిమాకు సంతకం చేసింది. ఇప్పుడు సెలబ్రిటీ అయిపోయింది. ప్రధానంగా ఆమె డస్కీ స్కిన్ టోన్తో పాటు పెద్ద పెద్ద కళ్ళు, మనోహరమైన ముఖం, అమాయకత్వంతో కూడిన చిరునవ్వు నేటిజన్లను బాగా అట్రాక్ట్ చేసింది. ఆమె నిజంగా న్యాచురల్ బ్యూటీ అంటూ కామెంట్లు నేటిజన్లు కామెంట్స్ పెట్టారు. ఈ సమయంలో తాజాగా ఛోటీ monalisa video హల్చల్ చేయడం మొదలుపెట్టింది. మహాకుంభమేళాలో monalisa bhosle తన ప్రత్యేకమైన రూపం, అందమైన కళ్ళతో వైరల్ అయింది. అయితే ఇప్పుడు తాజాగా ఛోటీ monalisa కొత్త వీడియో వైరల్ అవుతుంది. ఈ వీడియో నేటిజన్ల దృష్టిని ఆకర్షించింది. ఈమెను కుంభమేళా monalisa మినీ వర్షన్ అంటున్నారు నేటిజన్లు. మహాకుంభమేళా అమ్మాయి monalisa bhosle తన ప్రత్యేకమైన రూపం, నల్లటి చర్మం మరియు కాషాయ కళ్ళు వైరల్ అయిన తర్వాత చోటి మోనాలిసాతో కూడిన కొత్త వీడియో వైరల్ అయి నేటిజన్ల దృష్టిని ఆకర్షించింది. ఈ వీడియోలో monalisa పోలిక ఉన్న ఆ చిన్నారితో ఓ వ్యక్తి మాట్లాడుతున్నట్లు కనిపించింది. ఈ సందర్భంగా చోటి monalisa అని ఆ వ్యక్తి చెప్తుండగా ఆ అమ్మాయి సరదాగా నేను మీ మొబైల్ పగలగొడతానని అంటుంది. ఆ అమ్మాయి కూడా monalisa భోస్లేలాగా అందమైన ముక్కు పుడక ధరించి కనిపించింది. ఆమె అందమైన నల్లటి చర్మం, పెద్ద కళ్ళు ఆమెను monalisa మినీ వర్షన్ అని అనేలా చేశాయని అంటున్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.